అమ్మ నీ దగ్గర బోలడంత శక్తి ఉంది ఎవరైనా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ముందు బిడ్డలకి చూసుకుంటారు పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడికి ఏమైనా చేద్దామంటే ఏం చెయ్యాలి ఆయనే పరమశక్తి ఒత్తుడు ఇంకా నువ్వు ఏం చెయ్యక్కర్లా ఇక రెండో వాడు సుబ్రహ్మణ్యుడు ఆయనకి ఏమీ చెయ్యక్కర్లా నీ ఆయన మహానుకో అమ్ముడిని కలిసి సేరే ఇంకా ఆయన వివాహం ఎందుకు చేసుకుంటాడు కానీ అలాంటి వాడిని తపస్సు చేసి ఊంచి మెడలో తాళి కట్టించు నీది కదా గొప్పతనం కాబట్టి నువ్వు శంకరుడికి ఏం చేస్తావు నీ శక్తితో ఏ హి ఆయన అని మహానుభావుడు మరి నీ శక్తి అంతా ఏం చేస్తావు పెద్ద కొడుక్కి నువ్వేం చెయ్యకర్లా రెండో వాళ్ళకి చెయ్యక్కర్లా మీ ఆయనకి చెయ్యక్కర్లా మీ శక్తి అంతటి నువ్వు ఏం చేస్తావు అంటే నన్ను వచ్చి అడగ ఎవడైనా వచ్చి అబ్బా దొరికేట్రావ్వడానికి అని చేస్తుంది అమ్మా అప్పు నా దగ్గర ఉన్నది ఇవ్వడానికి బాలు దొరికేట్రా సంతోషిస్తావు అమ్మా కావలసిందల్లా నీ దగ్గరికి వచ్చి నిటారుగా ఎదురు బట్టలా నిలబడ్డం కాదు ఇలా ఒక సిగ్గు మహానుభావుడు పరమశివుని యొక్క ఇల్లాలి అమ్మా లోకములను కన్న తల్లివి అపారముగా అనుగ్రహించగలిగినటువంటి జగన్మా